ఆత్మ బంధువులందరికీ కూడా ఆత్మీయ వందనాలు. మనసులోని మాట, మనలో మన మాట, ఒక చిన్న మాట, ఆధ్యాత్మిక మాట మీతో నేను పంచుకోవాలని. ఆధ్యాత్మికత అంటేనండి, ఇది ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషికి ఒక్కొక్క జీవిత కథ. ఒకళ్ళ జీవితం ఒకళ్ళ జీవితంతో కలిసి ఎప్పుడూ లేదు. కానీ సృష్టిని చాలా గొప్పగా చెప్పుకోవచ్చండి. నా కథ ఇంకొకళ్ళకు ఉండదు, ఇంకొకళ్ళ కథ నాకు ఉండదు. కథ కథ జీ మనిషి మనిషి కథ కథ వేరు వేరుగా ఉంటూనే ఉంది. మనము ఇంతవరకు, నాకు యాభై ఐదేళ్ళు వచ్చాయి. ఈ పయనంలో నా జీవితంలో ఇంకొకరిది లేదు, ఇంకొకళ్ళ జీవితంలో నాది లేదు, అలా వేరే వేరే వాళ్ళది కూడా లేదు. అలానే జీవరాశులండి, అలానే జీవరాశులు కూడా అనేక అనేకమైనవి, చాలా చిత్రమైనవి, చాలా విచిత్రమైనది సృష్టి అని అనిపిస్తూ ఉంటుంది మనకి. కానీ సృష్టి యొక్క సృష్టి ప్రతిదీ అర్థం ఉంది. అది అర్థం చేసుకునే స్థాయి, స్థితిలో మనం ఉంటే మనమే ఇంకొక సృష్టికర్త అయిపోయి ఉండేవాళ్ళమే కదా. కానీ మనం కూడా సృష్టికర్తలమేనండి. మన ఆలోచనలతో, మన చేతలతో, మన మాటలతో ప్రకృతిని, భూమిని అస్తవ్యస్తం చేసే గొప్ప సృష్టికర్తలమనే చెప్పాలి. ఒక పుస్తకం చదివినా, ఒక ధ్యానం చెప్పినా, ఒక ధ్యాన ప్రచారం చేసినా, ఒక శాకాహార ర్యాలీ చేసినా ప్రతీదీ కూడా ఒక ప్రణాళికేనండి. చాలామంది హనిత మేడము ఇదివరకు విస్తృతంగా వచ్చేవాళ్ళు ఊళ్ళకి, ఇప్పుడు ఆమెని రమ్మన్నా రావట్లే, అసలు ఇది కరెక్టేనా అంటారు. ఇది కరెక్టేనా కాదా అని చెప్పే సాహసం నేనే చేయలేనండి. ఇవి ఒక స్టెప్స్ మాస్టర్స్. ఒక వర్క్ కొంతకాలం మన ద్వారా జరుగుద్ది, ఎంతవరకు జరగాలో అంతవరకు. తొంభై ఐదు సంవత్సరాలతో ఈ శరీరంతో ఉంటానని చెప్పిన పత్రిసరే వెళ్ళిపోయారు అంటే ఆధ్యాత్మికత అనేది మనం అర్థం చేసుకోవాలి. హనిత మేడం రావట్లేదు అంటే రాదండి ఆవిడిక, ఎందుకంటే ఆ వర్క్ చేసే ఆ హనిత మేడం పాత్ర అయిపోయింది. ఇప్పుడు హనిత మేడం పాత్ర స్వాధ్యాయము. ఇక్కడ ఇప్పుడే నాకు ఒక మోస్ట్ గ్రేట్ఫుల్ మాస్టర్ అని చెప్పాలి. ఆయన ఆయన కాల్ చేసి చెప్పారు, మేడం మొన్న ఒక జూమ్ క్లాసులో నేను అటెండ్ అయ్యాను, మీదేదో బుక్స్ ప్రస్తావన వచ్చింది, మీ పుస్తకపు ఆడియోసు ప్రపంచపు నలుమూలలకి వెళుతున్నాయండి అని ఆయన ఇప్పుడు చెప్పటం జరిగిందండి.
ఇప్పుడు ఈ హనిత మేడం ద్వారా ఈ వర్క్ నిర్ణయించబడిందండి. సో చేస్తున్నది ఆ పేరుతో ఉన్న ఆ సోల్, ఆ సోలో లేకపోతే ఇంకే సోలో ఆ పేరుతో ఉన్న సోల్ను ఉపయోగించుకుంటుంది. ఇవన్నీ కూడా అండి ఆధ్యాత్మిక ఉన్నత రహస్యాలు. ఇవి చెప్తే ఎవరికీ అర్థం కావు. ఈవెన్ నేనైనా సరే కొన్ని కొన్ని వింటున్నప్పుడు ఇవి నిజమా అని కొట్టిపారేయటం కూడా జరుగుతూ ఉంటుందండి. కారణం, నేను ఆ స్థాయిలో లేను. అవి విజన్ చేసే స్థితి స్థాయిలో నేను లేనండి. నా స్థితి స్థాయి ఇది. ఆధ్యాత్మికం అంటే మాస్టర్స్ చాలా చాలా నిగూఢమైనది, ఆశ్చర్యమైనది, అర్థం కానిది, అర్థం చేసుకోలేనిది. మరి ఎట్లా అండి అని జుట్టు పిక్కోవాల్సిన అవసరమూ లేదండి. హాయిగా హ్యాపీగా అన్నిటికీ సిద్ధమే అనుకుంటూ మన దారిని మనం వెళ్ళిపోతూ ఉంటే మనం చేయాల్సింది, మన ద్వారా జరగాల్సినవి జరిగిపోతూ ఉంటాయి. రెండడుగుల్లోనే ఉన్న ఒక ఆధ్యాత్మిక కార్యక్రమానికి కూడా మనకు వెళ్ళబుద్ధి కావట్లా, వెళ్ళలేకపోతున్నామంటే అది మనది కాదు మాస్టర్స్, ఇక అయిపోయింది అక్కడికి. సో ఇది తప్పు, ఇది ఒప్పు అని జడ్జి చేసే స్థాయిలో ఎవరం లేవండి, ఎవ్వరం లేము. Nobody are there. ఎవరికి ఏం తెలియవు. తెలిస్తే ఈరోజు భూమి ఇంత ప్రళయాన్ని సృష్టించదు. మనం ఒక అద్భుతమైన శక్తిలో ఉండి ఆ శక్తిని మనమే సరిగా వినియోగించలేకపోతున్నప్పుడు, భూమికి అందవలసింది మన ద్వారా అందనప్పుడు, భూమి ప్రళయతాండవం చేస్తున్నప్పుడు మన గొప్పతనం ఏముందండి అక్కడ? మనం గ్రేట్ అని మనం అనుకుంటున్నామంటే ఇంకా ఇలా జరుగుతున్నాయి, మన సొంత జీవితంలో కూడా అలా జరుగుతున్నాయి. అంటే మనం ఇంకే స్థాయిలో ఉండాలి, మనం ఇంకెలా మాట్లాడాలి, ఇంకే స్థితిలో ఉండాలి. ఒక్కటి మాత్రం నిజమండి, ఎవ్వరూ ఎక్కువ కాదు, ఎవ్వరూ తక్కువ కానే కారు మాస్టర్స్. ఎవరి వేలో వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు. చీమ చేసేది చీమ, చీమేం సామాన్యమైన దండి, ఉన్నతమైన సేవ ప్రకృతికి చేస్తుంది. చీమ దగ్గర నుండి ఎవ్రీబడి ఎవ్రీథింగ్ అండి. బట్ మనిషి మాత్రం చెయ్యవలసి అన్నీ ఉన్నాయి మనిషికి, భగవంతుడు అన్నీ ఇచ్చాడు. కానీ మనిషి వినియోగించుకోవటంలో వినియోగించుకోలేకపోతున్నాడేమో అనిపిస్తున్నది. ఆధ్యాత్మిక ఎదుగుదల అంటే ఎవరు చేస్తున్నది తప్పు కానే కాదండి, ఒప్పు కూడా కానే కాదు. ఎందుకంటే ఇదంతా సృష్టి మూలం కాబట్టి, సృష్టి నడిపిస్తున్నది కాబట్టి మనం ఒక పాత్రధారులమే. డైరెక్టరు వేరే, నిర్మాత వేరే, we are just ఆర్టిస్టులమండి.
సో ఈ ఆధ్యాత్మిక పయనంలో పత్రిసర్ స్వాధ్యాయానికి పెద్ద పీట వేయటానికి కారణం ఏంటంటే, పుస్తకాలు చదవటం వల్ల ఒక న్యూ ఎనర్జీ, అసెన్షన్, నక్షత్రమిత్రులు, మహావతరణ, ఈ నాలుగు పుస్తకాలు ప్రతిరోజు ఒక భగవద్గీత చదివినట్లుగా రిఫర్ చేస్తూ ఉంటే మనమేం చెయ్యాలి, మనం ఎవరిమే, మనల్ని నడిపిస్తున్నదేంటి, మన ఆత్మస్థితి ఏంటి, మనం ఎలా మాట్లాడాలి, మనం ఏది చేస్తే మనకి ఏది రావాలో అది లభిస్తుంది అనేది స్పష్టమవుతుంది. నేను నిన్న అనిపించిందండి, నా పదహారు సంవత్సరాల ఆధ్యాత్మిక సేవ అందామా, ప్రయాణం అందామా, పయనం అందామా, ఇందులో నాకు అవసరమైన నాకేమిచ్చింది ఈ ఆధ్యాత్మికత అనేది నా మనసుకి రెండు మూడు సార్లు రావటం జరిగింది. దానికి ఈరోజు ఒక మాస్టర్తో, అందుకే పత్రి గారు కైనా న్యూ అసెన్షన్లో మీ తోటి సామ్రాట్లతో మాట్లాడుకోండి అంటారు. పత్రిజీ మీ కన్నా జ్ఞానంలో ఎక్కువ ఉన్న వాళ్ళతో మాట్లాడమంటూ ఉంటారు. అది సజ్జన సాంగిత్యం అండి. సజ్జన సాంగిత్యం అంటే కూర్చొని నలుగురు నాలుగు రకాలు తెచ్చుకొని కూర్చొని తినేసి ఏదో ధ్యానం చేసేసి ఏదో ముచ్చటించుకొని వెళ్ళిపోయేది సజ్జన సాంగిత్యం కాదు. జ్ఞానంలో ఉన్నతులతో సంభాషించటం, ఇది వాళ్ళే కల్పిస్తారండి. ఈరోజు నాకు వచ్చిన ప్రశ్నకి నాకు జవాబు ఇప్పించారు ఒక మాస్టర్తో మాట్లాడుకునే ఈ సజ్జన సాంగిత్యంలో. మనం చేయవలసింది చేస్తే మనకు అందవలసింది తప్పకుండా అందుతుంది మాస్టర్స్. ఈరోజు నా ద్వారా వస్తున్న ఆడియోస్ని దీన్ని చాలా చిన్న చూపు చూసేవాళ్ళు ఫస్ట్లో నాకు తగిలారు స్టార్టింగ్లో, మరి ఇప్పుడు ఉన్నారో లేదో నాకు తెలియదండి. ఎవరెన్నన్నా నేను వాటన్నిటినీ కూడా అలా నెట్టుకుంటూ వచ్చేసాను. ఈరోజు ఈ ఆడియోస్ విస్తృతంగా ప్రపంచమంతా వెళుతున్నాయని విన్నప్పుడు ఎలా ఉందంటే అండి, ఇది నా ద్వారా జరగాలి కాబట్టి జరుగుతున్నది. ఈ పాత్రకి నేను ఎన్నుకొని వచ్చినానో, నన్ను ఈ పాత్రకి ఎన్నుకున్నారో అది నా సుకృతమే కావచ్చు. ఇది నా ద్వారా జరిగే దాన్ని రిసీవ్ చేసుకుంటున్నారు చూడండి, వాళ్ళకి పాదాభివందనాలు చేయాలి. రిసీవ్ చేసుకోవటం అనేది చాలా ఉన్నతమైన స్థితి అండి. చెప్పటము, చెప్పాలని ప్రయత్నించటము వీటికన్నా దాన్ని స్వీకరించి, స్వీకరించిన దాన్ని మరింత మందికి అందించటం అనేది ఉంది చూడండి. That is only the ultimate service of spirituality. అదే ఆధ్యాత్మికత, అదే ఆధ్యాత్మిక సేవ మాస్టర్స్.
మరి ఈరోజు నా ద్వారా వస్తున్న ఈ ఆడియోస్ని, పుస్తకపు ఆడియోస్ని విస్తారంగా అందిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను పాదాభివందనం చేస్తున్నా. చాలా ఆనందంగా ఉందండి, చాలా చాలా ఆనందంగా ఉంది. నేను చేస్తున్నది ఏదో ఆషామాషిగానే చేసుకెళ్తున్నాను. ఇలాంటిది ఇంత చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారంటే నిజంగా ఆ సృష్టికర్తకి మరి ప్రణామాలు, కృతజ్ఞతలు చెప్పకుండా ఉండగలమా? Thank you masters.